మీరు ప్లాస్టిక్ బాటిల్ మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, అది మీరు అమ్ముకున్నా పోతాయి. లేదంటే ఒక సంచి కాగానే ప్లాస్టిక్ ఇచ్చారు అనుకోండి, ఇప్పుడు మేము ప్రతి బండికి కూడా వెనక సపరేట్ సంచి కట్టిస్తున్నాం. ఎందుకంటే ప్లాస్టిక్ మనం తీసుకుపోయి డంప్ యార్డ్లో ఆడ పడేస్తే అది భూమిలో కరుగుతలేదు కదా, అట్లనే డంప్ యార్డ్లో ఉంటుంది. ఏమన్నా కాలబెట్టినప్పుడు కా కాలితే దానివల్ల ఆ గాలి మనం పీల్చుకున్న ప్లాస్టిక్ క్యాన్సర్ వస్తుంది. మెయిన్ క్యాన్సర్ కారకము ప్లాస్టిక్ కాబట్టి దాన్ని బర్న్ చేయొద్దని ఉద్దేశం కొద్దీ ఏం చేస్తున్నామంటే మేమే సపరేట్గా తీసుకొని మీరందరూ కూడా ఒక సంచి పెట్టుకొని దానిలో ప్లాస్టిక్ కవరు, ఒక బాటిల్, వాటర్ బాటిలు లేదా థమ్స్అప్ బాటిలు ఎవరైనా సరే మాకు ఇవ్వకుండా మీరు ఒక బ్యాగ్లో పెట్టుకొని అమ్ముకున్నా మీకు వెళ్ళిపోతుంది. లేదు అమ్మకపోయినా మా బండికి ఇచ్చినా మేము సపరేట్గా తీసుకుపోయి దాన్ని ఏం చేస్తామంటే మేము కంపెనీలకు అమ్మేస్తాం. అది కూడా కేజీ ప్లాస్టిక్ కూడా మాకు పదిహేను రూపాయల కేజీ చొప్పున పోతుంది, తక్కువ కాదు, పది పదిహేను రూపాయలు వస్తుంది. కాబట్టి దాన్ని అనవసరంగా మేము ఇప్పుడు మీరు ఇట్లా ఇస్తే మేమేం చేస్తున్నాం, తీసుకుపోయి మేము కూడా డంప్ యార్డ్లో పడేస్తున్నాం. ఆడ డంప్ యార్డ్ నిండిపోతుంది. రేపు మనకు జోగిపేటకి అంతకుముందు ఇక్కడ ఉండే కదా, మీకు తెలుసు కదా, అది నిండిపోయిందని ఇంకో ప్లేస్, తర్వాత ప్లేస్ ఎక్కడ ఉంటుంది మనకు ప్లేస్ ఉండదు. కాబట్టి మనం దాన్ని సపరేట్ సపరేట్ చేసుకోవాలని ఉద్దేశం కొద్దీ మీకు అవేర్నెస్ ఉండాలని చెప్పి ఈ ప్రోగ్రామ్ అనేది చేస్తుంది. మీకు పొడి చెత్తల ప్లాస్టిక్ కానీ, కవర్లు కానీ, పేపర్ ముక్కలు కానీ ఏదైతే ఉంటుందో మనకు తడిగా ఉండకుండా ఉండే అని అన్నీ కూడా మనకు పొడి చెత్త కిందకే వస్తాయి. ఇంకో రెండో రకం తడి చెత్త. తడి చెత్తలో ఏముంటుందమ్మా, అన్నము, కూరగాయల పొట్టు, లేదంటే ఆకులు, అలములు ఇట్లా. ఎందుకంటే ప్లాస్టిక్ మనం తీసుకుపోయి డంప్ యార్డ్లో ఆడ పడేస్తే అది భూమిలో అప్పుడు కా కాలితే దానివల్ల ఆ గాలి మనం తిన్నప్పుడు క్యాన్సర్ వస్తుంది. దాని ఉద్దేశం
మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఇది. ఓకేనా? మీకు ఇంత వ్యర్థం బయటికి రాదు, ఇంత చెత్త రాదు. మీరు మీరు హ్యాపీగా ఈ రెండు రోజులు ఒకసారి బండి రావడము, ఒక రోజు ఒక రోజు బండి రావడము, మీరు ఇబ్బంది పడడము ఇవన్నీ ఏమి ఉండవు. సరేనా? ఇది చెప్దామని మేము వచ్చాము. సో మీరు కూడా జర ఏమన్నా ఉంటే సపరేట్ అది మీ అది మీకు రేపొద్దున ఫ్లవర్కి సంబంధించి చెట్లకు, పూల చెట్లకు కానీ, మన ఇంట్లో పెంచుకునే వ్యవసాయానికి సంబంధించిన ఏవి
ఒక వీడియోది కాల్ చేసేది.
మొత్తం అబ్బొస్తుంది.
వంకాయలు, టమాటాలు చెట్లు ఉంటాయి కదా, చిన్న చిన్న ఇంట్లో పెంచుకునే ఆ చెట్లకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. మీరు ఎక్కడో బయట పోయి కొనుక్కునే మొత్తం పెస్టిసైడ్స్ ఫుడ్స్ అవి మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఇది. ఓకేనా? మీకు ఇంత వ్యర్థం బయటికి రాదు, ఇంత చెత్త రాదు. మీరు మీరు హ్యాపీగా ఈ రెండు రోజులు ఒకసారి బండి రావడము, ఒక రోజు ఒక రోజు బండి రావడము, మీరు ఇబ్బంది పడడము ఇవన్నీ ఏమి ఉండవు. సరేనా? ఇది చెప్దామని మేము వచ్చాము. సో మీరు కూడా జర ఏమన్నా ఉంటే సపరేట్ సపరేట్ ఇస్తే మా వాళ్ళు ఒకవేళ మీతో కాకపోతే మీ ఇంటి దగ్గర సెకండ్ పాయింట్ అమ్మా, మీ దగ్గర కాకపోతే ఇది వ్యర్థాలు వేరు చేసి మాకు ఇచ్చేస్తే మేమే మున్సిపల్ నుంచి ఎరువుగా తయారు చేస్తున్నాము. మళ్ళీ ప్లాస్టిక్ సామాన్లు ఉన్నాయి కదా, ప్లాస్టిక్ సామాన్లు రీయూస్, రెడ్యూస్, రీసైకిల్గా మూడు భాగాలుగా చేసి మేము వేరే కంపెనీలకు పంపించడం జరుగుతుంది. ఓకేనా?
మీరు
కొడుగుడ్డు పెంకులు కూడా తడి చెత్త కింద వస్తాయి. భూమిలో కూలిపోయే అన్ని తడి చెత్త కిందకి వస్తాయి. భూమిలో కలవని అన్ని కూడా అవన్నీ కూడా పొడి చెత్త కిందకి వస్తాయి. కాబట్టి దీన్ని వేరు చేసుకుంటే మనకు కొంచెం రేపు ఎకనామికల్గా ఉపయోగపడుతుంది. మా లేబర్లకు జీతాలు ఇవ్వడానికి కానీ అన్నిటికీ ఉపయోగపడతాయి. మీరు వేరు చేసుకొని అమ్ముకుంటే మీకు కూడా ఆదాయం వస్తుంది. ఈ అవేర్నెస్ కోసం మేము ఇలా రావడం జరిగింది. సో మనకు కూడా రెగ్యులర్గా చెత్త బండి వచ్చేటట్టు ఇక్కడ చేయాలి. వేరు వేరుగా తీసుకోవాలనే ఉద్దేశం కొద్దీ మీకు చెప్తున్నాము. మాకు ఆ ప్లాస్టిక్ బాటిల్ అవన్నీ కూడా వేరే ఒక సంచిలో వేసుకొని మీకు ఒక సంచి ఎప్పుడు నెల నెల వరకు నిండుతుంది మెల్లగా. ఈ ప్లాస్టిక్ బాటిల్ కానీ కవర్లు కానీ సపరేట్ వేస్తాం. కాబట్టి ఆరు నెలలతో నెల రోజులకు ఒకసారి మాకు ఇచ్చేస్తే మేము సపరేట్ తీసుకుపోయి దాన్ని సపరేట్గా అమ్మే అమ్మేసి మనకు ఇబ్బంది లేకుండా చూస్తాం అన్నట్టు. అంతే దీని కార్యక్రమానికి అంతే చేసినాం.
సరేనా?
అందరు కూడా సపోర్ట్ చేయాలి, సరేనా?